ఎవరెలా చస్తే నాకేంటి, నేను మాత్రం బాగుండాలి. ఇదే అమెరికా పాలసీ. సూపర్ పవర్ అన్న అహంకారంతో ఏమైనా చేస్తుంది, ఏమైనా అంటుంది. సోవియట్ పతనం తర్వాత 3 దశాబ్దాలకు చైనా రూపంలో దానికి సరికొత్త సవాలు ఎదురైంది. కాబట్టి చైనా దూకుడుకు కళ్లెం వేయటమే అమెరికా తక్షణ కర్తవ్యం. ఇదిలా ఉంటే అమెరికా మానసపుత్రిక నాటో ఈ విషయంలో రెండాకులు ఎక్కువే చదివింది. ఉక్రెయిన్కు సాయం పేరుతో రష్యాతో అది దాదాపుగా ప్రత్యక్ష యుద్ధం చేస్తోంది. తన తరువాత టార్గెట్ చైనా అని తాజాగా ముగిసిన నాటో సమ్మిట్ ప్రకటించింది. రష్యా తన భద్రత కోసం చేస్తున్న యుద్ధానికి నైతిక మద్దతు ఇవ్వటమే చైనా చేసిన తప్పట. యుద్ధం పేరిట ఉక్రెయిన్లో విధ్వంసానికి రష్యాకు చైనా అండదండలు అందిస్తోందట. అంతేకాదు, చైనా నిర్ణయాత్మక విధ్వంసకారి అని ప్రకటించింది. రష్యా చైనా స్నేహంతో యూరో అట్లాంటిక్ భద్రతకు పెనుముప్పు పొంచి ఉందంటూ కొత్త రాగం అందుకుంది. దీనిపై వాషింగ్టన్ సమ్మిట్ డిక్లరేషన్ పేరిట నాటో సభ్య దేశాలు సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. చైనా దుందుడుకు విధానాలు, చర్యలు తమ ప్రయోజనాలకు, భద్రతకు, విలువలకు సవాలు విసిరేలా ఉంటున్నాయని అందులో పేర్కొంది. యుఎస్ సెక్యూరిటీ కౌన్సిల్ పర్మనెంట్ మెంబర్గా చైనా బాధ్యతాయుతంగా మసులుకోవాలంటూ హితవు పలికింది. రష్యాను గుడ్డిగా వెనకేసుకొస్తే నష్టపోతావంటూ హెచ్చరించారు. ఇక రష్యా, చైనా, ఉత్తర కొరియా మధ్య స్నేహ సంబంధాలు కొత్త చివుళ్లు తొడుగుతున్న నేపథ్యంలో దానికి ప్రతిచర్యగా ఇండో పసిఫిక్ దేశాలతో భాగస్వామ్యాన్ని మెరుగుపరుచుకుంటామని NATO secretary general Jens Stoltenberg ప్రకటించారు. ఇక నాటో ప్రకటనపై చైనా కూడా చాలా ఘాటుగా స్పందించింది. ఇతరుల భద్రతను పణంగా పెట్టి నాటో తన భద్రతను కోరుకుంటోందని విమర్శించింది. ఆసియాలో కూడా ఇటువంటి గందరగోళాలు తీసుకురావద్దని నాటోకు స్పష్టం చేసింది. ఉక్రెయిన్పై రష్యా జరుపుతున్న యుద్ధంలో నిర్ణయాత్మక పాత్ర చైనాదే అని నాటో ఆరోపించటాన్ని తీవ్రంగా ఖండించింది. నాటో విస్తరణ చర్యల వల్ల రష్యాకు ముప్పు ఎదురవుతుందన్న పుతిన్ వాదనను చైనా మరోసారి గట్టిగా సమర్థించింది. ఉక్రెయిన్పై రష్యా సాగిస్తున్న యుద్ధంలో చైనా విధ్వంసకారిగా మారిందంటూ నాటో కూటమి నేతలు చేసిన విమర్శలను చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి తీవ్రంగా ఖండించారు. సొంత భద్రత కోసం ఇతర దేశాల ప్రయోజనాలను బలిపెట్టడం నాటో దేశాలకు అలవాటేనని విమర్శించారు. ఆసియాలో అలజడి సృష్టించాలన్న ప్రయత్నాలు మానుకోవాలని చెప్పారు.